Hi friends, welcome to my channel Ratna Anupindi. మీరు ఇప్పుడు ఈ వీడియోలో చూస్తున్న కాయలు ఏంటో మీకు తెలుసా? నేనైతే మొదటిసారి చూస్తున్నాను. ఇవి మెక్సికన్ పచ్చి టమాటాలు అన్నట్టు మీకు చెప్పలేదు కదా, నేను ఈ వీడియో సియాటిల్ నుంచి చేస్తున్నాను. మొన్న మేము వెజిటబుల్ షాపింగ్కి వెళ్ళినప్పుడు ఈ కాయలు కనిపించాయి. సరే వీటితోటి ఏదో ఒక రెసిపీ చేసి వీడియో చేద్దామని తీసుకొచ్చాము. ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో అందరూ పచ్చడి చేస్తే బాగుంటుందన్నారు. సరే అని పచ్చడి చేద్దామని మొదలుపెట్టాను. పచ్చడి చాలా బాగా కుదిరింది. మరి మీరు ఈ రెసిపీ చూసి ఈ కాయలు దొరికిన వాళ్ళు ఈ కాయలతోనూ లేదంటే మన మామూలు పచ్చి టమాటాలతోనూ చేసుకోవచ్చు. చూడండి వీడియోలో పచ్చడి ఎంత టెంప్టింగ్గా ఉందో. మరి ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా మనకి కావాల్సిన టమాటాలు తీసుకోవాలి. ఈ మెక్సికన్ టమాటాలకైతే ఇలా చూస్తున్నారు కదా, పైన పొరలాగా ఉంటుంది, అది ఒలిచేయాలి. లోపల చూస్తే మన మామూలు పచ్చి టమాటాలాగే ఉంటుంది. చూడటానికి మన మామూలు పచ్చి టమాటాలాగే ఉంది కదా. ఇలా ఒలిచిన కాయల్ని శుభ్రంగా కడగాలి. నేను ఇక్కడ ఒక పండు టమాటా కూడా వేస్తున్నాను, వేయకపోయినా పర్వాలేదు. టమాటాలని ఇప్పుడు మీడియం సైజ్ ముక్కల కింద కట్ చేసుకోవాలి. చూసారు కదా, లోపల మన మామూలు పచ్చి టమాటాలాగే ఉంది, కానీ కొంచెం కండ ఎక్కువ ఉండి గింజలు తక్కువ ఉన్నాయి, అంతే తేడా. పులుపు కూడా మన మామూలు టమాటాలకు ఉన్నట్టే ఉంది. చూడండి దగ్గర నుంచి కండ ఎక్కువ ఉండి గింజలు తక్కువ ఉన్నాయి, ఆ గింజలు కూడా చిన్నగా ఉన్నాయి. కాయలన్నీ ఇలా ముక్కల కింద తరిగి పెట్టాను. ఇప్పుడు ఒక ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసి వేడి చేయాలి. నూనె వేడెక్కిన తర్వాత ఒక్కొక్క టేబుల్ స్పూన్ చొప్పున మినప్పప్పు, శనగపప్పు వేయాలి. నేను ఒక్కొక్క టేబుల్ స్పూన్ అని చెప్పాను, కానీ చేత్తో వేసాను. నాకు ఇది అలవాటు కాబట్టి వేసేసాను, నాకు తెలుస్తుంది. కానీ కొత్తగా నేర్చుకుంటున్న వాళ్ళైతే స్పూన్తో వేసుకోండి. అలాగే ఒక చిన్న టీ స్పూన్ తోటి మెంతులు, ఆవాలు కూడా వేయాలి. ఇప్పుడు ఫ్లేమ్ని లో మీడియంలో పెట్టుకుని పప్పుల్ని కలుపుతూ మాడిపోకుండా దోరగా వేయించుకోవాలి. పోపు మాడకుండా చూసుకోవాలి. మాడిందంటే మాత్రం టేస్ట్ మారిపోతుంది, బాగుండదు. పోపు వేగి కమ్మటి వాసన వస్తూ ఉంటుంది. దోరగా రంగు మారుతూ ఉన్నప్పుడు కారానికి సరిపడా ఎండుమిరపకాయలు వేయాలి. నేను ఇక్కడ కొంచెం ఎక్కువ వేసాను, ఎందుకంటే ఇది కారం లేవు. మిరపకాయలు మాత్రం మీరు ఇంట్లో తినే కారాన్ని బట్టి వేసుకోవాలి. మిరపకాయలు కూడా వేగి కమ్మటి వాసన వస్తూ ఉంటుంది. అప్పుడు ఇంగువ వేయాలి. నేను పొడి వేస్తున్నాను కాబట్టి హాఫ్ టీ స్పూన్ వరకు వేసాను. అదే ముద్ద ఇంగువ అయితే కనుక ఒక రెండు మీడియం గింజల సైజు వేయాలి. ఇలా కలుపుతూ పోపు ఎర్రగా అయ్యే వరకు వేయించి మనం తరిగి ఉంచుకున్న టమాటా ముక్కల్ని వేసి కలపాలి.
కలిపి మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఇలాగా ఒక రెండు మూడు నిమిషాల సేపు మగ్గించుకోవాలి. ఇప్పుడు ఒక టీ స్పూన్ తోటి పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేయాలి. నేను ఇక్కడ రెండు స్పూన్లు రెండు రెండున్నర స్పూన్లు వేసాను. ఒకటి స్పూన్ చిన్నగా ఉంది, తర్వాత ఏమో ఇక్కడ ఉప్పు కూడా అంత ఎక్కువ ఉప్పగా ఉండదు, అందుకని కొంచెం వేయాల్సి వచ్చింది. మీరు మీ రుచికి తగ్గట్టుగా వేసుకోండి. ఉప్పు పసుపు వేసిన తర్వాత మధ్య మధ్యలో కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో ముక్క కొంచెం మెత్తబడే వరకు మాడిపోకుండా కలుపుతూ మగ్గించాలి. టమాటా కదా, ఒక ఐదారు నిమిషాలకి ముక్క మెత్తబడిపోతుంది. చూడండి, ఆల్రెడీ ముక్క కొంచెం మెత్తబడింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర శుభ్రంగా కడిగి వేయాలి. నేను ఇక్కడ కొత్తిమీర కాడలు వేస్తున్నాను. కాడలు లేతగా ఉంటాయి, రుచి కూడా చాలా బాగుంటుంది. ఇలా కాడలు వేసిన తర్వాత ఒకసారి అంతా బాగా కలిసేలాగా పైకి కిందకి కలపాలి. ఈ కాడలు రెండు మూడు నిమిషాల్లో ఇట్టే మగ్గిపోతాయి. ఒక రెండు మూడు నిమిషాలకి మగ్గిపోయింది. ఇప్పుడు కొంచెం పులుపు వేయాలి. టమాటాలు ఆల్రెడీ పుల్లగా ఉన్నాయి, అయినా కానీ చింతపండు పులుపు వేస్తే ఆ టేస్టే వేరేగా ఉంటుంది. సో కొంచెం వేస్తే చాలు. అలాగే తీపికి తగ్గట్టుగా బెల్లం, తీపి ఎక్కువ తినేవాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే పులుపుని బ్యాలెన్స్ చేయడం కోసం కొంచెం వేసుకునే వాళ్ళు కూడా కొద్దిగా వేయాలి, కానీ మొత్తానికి అయితే బెల్లం వేయాలి. చింతపండు బెల్లం వేసిన తర్వాత బాగా కలిపి నీరంతా ఎగిరిపోయింది అనుకున్నాక స్టవ్ కట్టేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు పూర్తిగా చల్లారింది. చల్లారిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు వేస్తే మొహం మీద చిందుతుంది, అందుకని పూర్తిగా ఆరనివ్వాలి. ఇప్పుడు ఈ ముద్ద అంతా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. దీన్ని ఇప్పుడు గ్రైండ్ చేశాక చూపిస్తా. ఇప్పుడు దీన్ని మెత్తగా అయినా గ్రైండ్ చేసుకోవచ్చు, లేదంటే కొంచెం పలుకులాగా ఇష్టపడేవాళ్ళు అలాగైనా ఉంచుకోవచ్చు. చూడండి, గ్రైండ్ చేసేసాను. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడికి వేరేగా పోపు పెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం ఆల్రెడీ పోపులో చాలా వేసాము. కానీ చూడటానికి బాగుంటుంది, పోపు కరకరలాడుతూ ఉండాలనుకునే వాళ్ళు మాత్రం వేసుకోవచ్చు. బౌల్లోకి తీసేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ మెక్సికన్ పచ్చి టమాటా పచ్చడి రెడీ. చూస్తేనే నోరు ఊరుతుంది కదా. మరి మీకు వీడియోలో దీని రుచి తెలియదు కానీ ఒకసారి చేసుకుని చూడండి, అద్భుత అంటారు. అది కూడా వేడి వేడి అన్నంలో కొంచెం పప్పు నూనె వేసుకుని ఆ గుమగుమలాడుతూ పుల్ల పుల్లగా కారం కారంగా తీయ తీయగా, ఆహా, ఆ రుచి నేను చెప్పలేను. మీరు చేసుకుని తినాల్సిందే.